నల్గొండ జిల్లాలో మరోసారి మానవత్వం వెలుగులు విరజిమ్మింది. కేవలం ఒకేరోజు 2 నేత్రదానాలు జరిగాయి. మునుగోడు మండలం గూడపూరు గ్రామానికి చెందిన దర్శనం నాగార్జునతో పాటు నల్గొండ పట్టణం సూర్యనగర్ కాలనీకి చెందిన చీదర్ల భిక్షంలు మృతి చెందారు. విషయం తెలుసుకున్న నల్గొండ ఐ డొనేషన్ సభ్యులు మృతుడు దర్శనం నాగార్జున సతీమణి స్వాతి, కుమారుడు కుమార్తె నిహాంత్, జ్యోత్స్నాప్రియ, మరదలు స్వప్న, తమ్ముడు రమేష్, బావమర్ది అనుముల శివ, డాక్టర్ కామేశ్వర్లకు నేత్రదానం గురించి తెలపడంతో వారు నేత్రదానానికి అంగీకరించడంతో కార్నియా సేకరించారు. అలాగే చీదెళ్ల భిక్షం కుటుంబ సభ్యులు నరేష్, విజయ్ కుమార్, కళావతి, శ్రీనివాస్ తదితరుల అనుమతితో నేత్రదాన సేకరణ చేశారు. ఐ డొనేషన్కు సహకరించిన వారికి eye donation centre managing director doctor Harnath Kadimi, eye donation centre coordinator Chandrasekhar Chirunomula, Indian medical association అధ్యక్షుడు doctor Damara Yadaiah, trust chairman lion KB Prasad, manager doctor Pullarao, eye donation centre సభ్యులు doctor Prasuna, doctor Nitisha, social media impact leader Echuri Shailaja, కోఆర్డినేటర్లు Kota Saritha, Indian medical association కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి doctor Konakanchi Vijay Kumar, doctor DS Srinivas, doctor Kameshwar, Raju, Satish తదితరులు నేత్రదానానికి అంగీకరించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు.